లో నిన్న కూడా కూతురు వచ్చింది, భరణి గారు కూతురు వచ్చినప్పుడు కూడా మొహం నల్లగా పెట్టుకునింది. ఎందుకు అంత కోపము thanuja అంటే? ఆమె ఏమైనా నిన్న ఏమైనా అన్నిందా? ఫస్ట్ నుంచి కూడా దివ్య గారు కన్నింగ్, అందరూ అంటారు thanuja కన్నింగ్ కన్నింగ్ అని, బట్ నా విషయంలో మాత్రం దివ్య గారే కన్నింగ్. ఆమె మీద ఈరోజు మరీ నోరేసుకొని పడిపోయింది. ఎట్లా నువ్వు వెళ్ళిపోతున్నావు ఈ వారం, మళ్ళీ ఎందుకు ఆమె తిట్టి వెళ్ళాలని మరి రాసి పెట్టుకున్నది ఏమో తెలియదు. ఆమెతో పెట్టుకున్న వాళ్ళందరూ చాలా మంది వెళ్ళారు. సో ఈసారి ఈమె దివ్య కూడా వెళ్ళిపోతుంది. నిన్న చూశారు కదా, నిన్నటి ఎపిసోడ్లో వాళ్ళ కూతురు వచ్చి నేరుగా వచ్చి thanujaకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది, దివ్య గారికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది. వంద మంది తిట్టిన thanuja గారిని ఇంట్లో వాళ్ళకి తెలియదు అంటారా? నానా నానా బాండింగ్ పెట్టుకున్నావు, thanujaని దూరం పెట్టాలిగా, మరి సొంత కూతురు వచ్చి ఎందుకు అతుక్కునింది? మీ బాండింగ్ అంటే నాకు చాలా క్యూట్ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది, సొంత కూతురే ఇచ్చింది. ఏమిదేంది దివ్యకు పోయేది చెప్పని? thanuja కానీ నానా నానా అని చెప్పేసి ఎప్పుడు కానీ ఆమె పాయింట్లే మాట్లాడింది.
అంటే thanujaతో పెట్టుకున్న వాళ్ళందరినీ ప- పంపించేస్తుంది కదా. పోయినసారి కూడా ఆయన ఎలిమినేట్ అవ్వడానికి thanuja కారణం అని చెప్పి తెలుసు కదా, ఈసారి కూడా మళ్ళీ పంపిస్తారేమో అని మనకి.
ఆమె ఎలిమినేషన్ లే thanuja గారు కారణం అని ఎక్కడ చెప్పారు? ఆయనే ఒప్పుకున్నాడు కదా, నేను కాదు, నేను నేను పోవడానికి కారణము thanuja కాదని ఆయనే చెప్పాడు కదా.
మరి ఇంకా బాండింగ్ ఎక్కడుంది?
వీళ్ళు అన్నారు ఏది బాండింగ్ అనేది ఆయన ఆమె thanuja గారికి భరణి గారు అంటే ఒక రెస్పెక్ట్ అంతే.
thanujaతోనే కదా బాండ్ ఉంది.
అది నాన్న బాండింగ్ కాదు, వేరే ఏ బాండింగ్ కాదు అంతే. అది ఊరికే వీళ్ళే నాన్న పెద్ద నాన్న అని చెప్పేసి ఏదో సినిమాలు పెట్టి ట్రోల్ చేశారే తప్ప ఆమె ఆమె గేమ్ ఆడుతుందండి. thanuja గారు ఎప్పుడైతే గేమ్ ఇంకా bigboss టైటిల్ గెలవదు అని చెప్పేసి ఈ మధ్యన immanuel గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అంటున్నారు కాబట్టి ఈ మధ్యన bigboss చూడడం కూడా మానేసాం. ఈ వారం రోజులు అసలు ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ ఈ రోజు ప్రోమో చూసాం.
గెలవదు అని మీరే ఫిక్స్ అయిపోయారా?
గెలవాలనే ఉంది, గెలిపిస్తే బాగానే ఉంటది.
మరి గెలవాలి అంటే గెలిపియాలంటే మీరు చూడాలి కదా ఆమె ఆటని. మీరు చూడకుండా ఆమె గెలవాలంటే ఎట్లా?
ఇప్పుడు ఈ మధ్యన మీరు ఇంకా బయట వచ్చిన వాళ్ళందరూ సో immanuel ఆడుతున్నాడు బాగా, thanuja ఏడుస్తుంది, thanuja ఏడుస్తుంది అంటే ఇంకెక్కడో ఎందుకురా ఈ లొల్లి అని చెప్పేసి.
సరే, ఏడవడం పక్కన పెట్టేసి అన్న, ఏం ఆడుతుంది? మిగతా వాళ్ళకంటే బెటర్ గా ఆడుతుందా?
ఏ గేమ్ ఆడలేదు thanuja,
మిగతా వాళ్ళకన్నా బెటర్ ఆడుతుందా?
ఏం ఆడలేదు బ్రో, ఏం ఆడలేదు.
ఏం ఆడలేదు బ్రో. నువ్వు జబర్దస్త్ immanuel కామెడీ చూసి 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 వీళ్ళు immanuel ఏదో గొప్ప అనుకుంటున్నారు, కానీ ఆ కామెడీ కావాలంటే మీరు ఆ జబర్దస్త్ పెట్టుకోండి.
లేదు, మేము immanuel కాదు కళ్యాణ్ కూడా గొప్ప అంటున్నాం, మీరేమంటారు?
పది వారాలు కళ్యాణ్ గొప్పే, immanuel దొంగ అంట నేను. ఎందుకు
డైవర్ట్ చేయకండి
అయితే కళ్యాణ్ కన్నా తక్కువ ఆడుతుంది thanuja అని అంటాము,
immanuel దొంగ?
bro. Bro bro point అడుగు, ఆన్సర్ రా.
మీరేమంటారు? పాయింట్ అదే అడుగుతున్నా కదా, ఇప్పుడు కళ్యాణ్ కన్నా తక్కువ thanuja అంటున్నాను, మీరేమంటారు?
లేదు లేదు పవన్, నేను అంటే నేనే చెప్తాను ఆన్సరు. పవన్ కళ్యాణ్ కన్నా thanuja ఎందుకు తక్కువ? పవన్ కళ్యాణ్ అనే మనిషి ఈ రెండు మూడు వారాల నుంచి హై చేస్తున్నారు మీరు. బాహుబలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి ఈ మూడు వారాలు ఆయన గేమ్ కనిపించింది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా thanuja ఎక్కడ ఉంది కదా, thanuja స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడింది కదా. ఇప్పుడు వచ్చి రెండు వారాలు బాగా ఆడింది. అదేదో సినిమాలో క్లైమాక్స్ ఉంటుంది చూడండి, లాస్ట్ క్లైమాక్స్ బాగుంటే సినిమా హిట్ అన్నట్టు ఈ bigboss టైటిల్ వచ్చే రెండు వారాలకు ముందు ఎవడు బాగా ఆడాడు వాడు కప్పించాలా? స్టార్టింగ్ నుంచి ఆడినోడు అందరూ ఎదవాలి. అప్పుడు thanuja పది వారాలు నామినేషన్ రాకుండా సేఫ్ గా ఆడిన immanuel కి కప్పు ఇవ్వాలా? పది వారాల నుంచి నామినేషన్ లోకి వచ్చి ఏడ్చి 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 మీ దగ్గర అందరి దగ్గర ఏడుస్తుంది ఏడుస్తుంది ఆడంగి దానిలాగా అని చెప్పి అనిపించుకున్నా thanuja కప్పు ఇవ్వాలా చెప్పండి?
అయితే ఏడిస్తే కప్పించేస్తారా అన్న?
ఆ ఏడుపులో ఒక నిజాయితీ ఉంది బ్రో. ఆడోళ్ళు అన్నాక ఏడుస్తారు, అర్థమవుతుందా?
అంటే మగవాళ్ళకి ఫీలింగ్స్ లేవా బ్రో?
ఎవరికి immanuel ఒకటి చెప్పేది, నువ్వు ఒక రీజన్
మగవాళ్ళు ఏడిస్తే నిజాయితీ కాదా?
ఏడవరా బ్రో?
పట్టుకొని ఒక రీజన్ పట్టుకొని ఏడవాలి బ్రో. ఒకటే బ్రో, thanuja గారు జెన్యూను, ఇప్పటికీ అప్పటికి ఆల్ టైం మా ఫేవరెట్ thanujaనే. thanujaనే టైటిల్ గెలవాలి.
బ్రో, డీమాన్ పవన్
thanuja కాకపోయినా పవన్ కళ్యాణ్ అన్నా కూడా ఒప్పుకుంటా, కానీ immanuel మాత్రం ఆ ఛాన్సే లేదు బ్రో. ఆడి ఏ ఆయన బ్రో, ఆయన కన్నింగ్ బ్రో.
కామెడియన్లకు అవసరం కమెడియన్ తప్పులేదా బ్రో?
మీరు ఆ విషయంలో చూసారు కదా, ఆయన పేరు ఏం పేరు, గౌతమ్, ఆయన హెల్మెట్ అయిపోయి వెళ్ళిపోయారు చూడండి. గౌరవ్ గౌరవ్ విషయంలో చూసారు కదా మీరు, ఆయనకు వచ్చిన పవర్ ని తీసుకొని ఈయన ఈయన స్టోరీ వీళ్ళ ఫ్యామిలీ వీడియోలు చూసిన ఈయన గొప్పోడు అంటారా immanuel?
లవర్ వీడియో చూశాడు బ్రో, లవర్ వాయిస్ immanuel, అది కరెక్టేనా?
ఎవరు చూశారు? అదే నేను అంటున్నా, immanuel దొంగనే అంటున్నా నేను.
దొంగనే.
మరి thanuja ఎందుకు దొంగ అంటారు? ఏమైనా చేసిందా? పవన్ కళ్యాణ్ వాళ్ళు వీడియో చూపిస్తారంటే కూడా చూడని చెప్పింది కదా.
Tanuja Demon Pavan and Ritu bond గురించి ఒక దగ్గర ఒకసారి ఒక దగ్గర ఇంకోసారి మాట్లాడింది కదా, దాని గురించి ఏం మాట్లాడతారు?
ఎప్పుడు ఒకటేనండి,
ప్లస్ మైనస్ అంటే ఒక దగ్గర మైనస్ అన్నది, భరణి గారు అడిగితే ప్లస్ అనింది.
అక్కడ కన్నింగ్ గేమ్ అయితే ఏమీ లేదు. అది ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో మనం ఒక్క పాయింట్ ని పట్టుకొని ఆమె thanuja చెడ్డ అని మనం చెప్పలేము. మేము చూసినంత వరకు thanuja జెన్యూన్ అండి, అంతే. ఆమెకే కప్పు గెలవాలి. లేదా పవన్ కళ్యాణ్ ఈ మధ్యన ఈ రెండు మూడు వారాల నుంచి లేపారు కదా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బాహుబలి రే అన్ని వేసేస్తున్నారు కదా.
కనబడదా బ్రో?
పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ కాబట్టి ఓకే ఆయన కూడా. బట్ immanuel మాత్రం నా దృష్టిలో అంత కాదండి, అంతే. ఏదో ఆయన వేసిన కొత్తగా ఉంటాయి, ఆయన వేసిన జోకులన్నీ చూసి ఆడో లేదో నవ్వి నవ్వి ఇచ్చేస్తున్నారు కానీ మనిషిని చూడండి.
బ్రో సాయిబాబా భరణి ఎలా ఆడుతున్నాడు
<laughs> భరణి గారు అంటారా? ఆ భరణి గారు నిజంగా ఎందుకు వచ్చారో, అసలు ఎందుకు ఉన్నాడో. sumansetty గారు కూడా అంతే, ఏందో వాళ్ళు మంచితనం అయిన ఒక ముసుగులోనే ఒక నాలుగు వారాలు ఐదు వారాలు వీళ్ళని లేపడానికి వాళ్ళు వచ్చినట్టుంది. thanuja గారిని లేదా పవన్ కళ్యాణ్, ఈ డిమోన్ పవన్ వీళ్ళని లేపడానికి వీళ్ళ సపోర్ట్ వచ్చి ఇచ్చినట్టే ఉంది తప్ప వాళ్ళ గేమ్ అయితే ఏం లేదు బ్రో. బట్ నిన్న భరణి గారు వాళ్ళ కూతురు వచ్చినప్పుడు అసలు ఎమోషనల్ బాగా అనిపించింది బ్రో. అంటే యాభై సంవత్సరాలు ఉంది ఆయనకి ఏజ్, ఇంత పెద్ద కూతురు ఉందా అనిపించింది. అంటే ఆ ఎమోషన్ కూడా అంత బాగా అనిపించింది. ఈ సీజన్ లో నాకు బెస్ట్ వాళ్ళిద్దరిదే అనిపించింది.
మరి? దివ్య ఎందుకు బ్రో? మరి దివ్య ఎందుకు అలుగుతుంది వాళ్ళ కూతురు వస్తే? బ్రో వాళ్ళ కూతురు వస్తే దివ్య దివ్య ఎందుకు అలుగుతుంది వాళ్ళ కూతురు వస్తే?
చెప్ దివ్యాకి మంట, అసలు ఏం ప్లాన్ వేసింది దివ్య నాకు అర్థం కావట్లే. ఆమె ఏమైనా భరణి గారు ఏమైనా ఛాన్సులు ఇస్తా అన్నాడా? ఎందుకు చెప్పండి? దివ్య అసలు thanuja గారు భరణి దగ్గరికి పోతే ఈమెకేం మంట? ఈ రోజు అంత అరవాల్సిన అవసరమే లేదు. నువ్వు ఫస్ట్ ఎవరిని ఎలిమినేట్ చేయాలని చెప్తే హౌస్ లో పది మంది ఉన్నప్పుడు ఎవరినో ఒకరు పేరు చెప్పొచ్చుగా, thanuja పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది? మరి పాయింట్ కాదా, thanujaకు మండదా?
ఒక తండ్రికి ఇద్దరు కూతుర్లు ఉంటే పడదు కదా, అలాగే ఇలా ఇద్దరు అనుకోవచ్చా?
అట్లే ఉంది. thanuja ఎప్పుడు అలా లేదు. ఈమెనే దివ్యాని, దివ్యానికి తనే ఆ ముందు నుంచి నేను చెప్పేది ఒకటే, ఆమె చాలా వెయిట్ ఉంది, ఆ వెయిట్ ని తీసేయండి బిగ్ బాస్ హౌస్ నుంచి అని చెప్తాను.
ఎవరికైనా ఒకరికి ఉంటుంది కదా.
ఇవాళ thanuja గొడవలో మాట్లాడుతూ మాట్లాడుతూ బయట లేక ఇక్కడికి వచ్చావంటే ఏం లేక వచ్చావని చెప్పి మాట్లాడింది.
అది మనం ఎపిసోడ్ చూస్తే కానీ తెలియదు, మనకు ప్రోమోస్ చూపించారు అక్కడ ఏం మాట్లాడారు అనేసి. బట్ ఆ సిచ్యువేషన్ లో దివ్యానికిత చాలా ఎక్కువ మాట్లాడింది, టార్గెట్ చేసిందని అనిపించింది.
అంటే సినిమా రివ్యూలు ఇచ్చినంత ఈజీగా బిగ్ బాస్ ని ఆపేసి తన నోటి మాటలతో ఆపుదాం, ఓవర్ యాక్షన్ చేద్దాం అనుకుంటారా
ఓవర్ యాక్షన్ అందరినీ తిడుతుంది, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది దివ్యానికిత. బ్రో మీరు ఒక పాయింట్ అడిగారు, ఏంది బ్రో? ఆ sumansetty వాళ్ళ వైఫ్ వచ్చి thanuja టాప్ లో ఉంది, ఆ మేము thanujaతో తక్కువ ఉండండి అని చెప్పేసింది. అది కూడా కన్నింగే కదా బ్రో, చెప్పండి. అసలు సుమన్ శెట్టిని thanuja ఇలా ఎత్తుకు, sumansetty ఎత్తుకున్నాడు thanujaని. ఒక అమ్మాయి ఎంత మంచిగా అయితే అంత ఫ్రీడమ్ ఇస్తుంది బ్రో. sumansetty లాంటి వాడు కూడా ఎత్తుకొని నువ్వు నా పెళ్లి చేసుకో, అసలు ఆ బాండింగ్ ఎంత క్యూట్గా ఉంది.
బ్రో? ఇప్పుడు మరి ఆమె కడుపుమంట అయిందేమో, thanuja నిజంగానే చేసుకుంటాడు పెళ్లి అని చెప్పేసి ఆడోళ్ళు కదా, కడుపుమంటదే కా బ్రో.
వాళ్ళ పెళ్ళాం వచ్చి అంత పెద్ద మాట మాట్లాడుతుంది. <laughs> మేబీ అవి ఉండొచ్చు అట్లా.
మరి సుమ్ము బేబీ సుమ్ము బేబీ అంటే బయట ఉన్న బేబీకి కోపం రాదా బ్రో?
ఒకటే అదేనండి నేను అనేది ఒకటే, నేను అనేది ఒకటే, thanuja ఆల్ టైమ్ మా ఫేవరెట్. thanujaనే bigboss nine title గెలవాలి. ఈ రెండు వారాలు మూడు వారాలు చూసేసి ఏదో నాలుగు ఫన్నులు వేసిన immanuel కాకుండా ఫస్ట్ నుంచి ఆమె ఎమోషన్ లో ప్రతి పాయింట్ లోనూ ఆమె ఆమెకంటూ ఒక నిజం ఉంది, ఆమెకంటూ ఒక క్లారిటీ ఉంది.